Welcome to triple R news Telangana. భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన పేరు. ఈ పేరు వింటే హిందూ మతం పులకరించిపోతుంది. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. తల్లి సంరక్షణలో, బైరం ఖాన్ శిక్షణలో రాటుదేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలతో బీజాపుర, గోల్కొండ సుల్తానులు, మొఘలులకు ముచ్చెమటలు పట్టించారు. శివాజీ జయంతి సందర్భంగా మండల వ్యాప్తంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకలు బీజేపీ నేతలు మరియు శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మండల కేంద్రంలో ప్రధాన వీధుల గుండా శివాజీ బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు జిర్రా మహిపాల్ యాదవ్, కరక బాలరెడ్డి, చిలుక మహేష్, మీసం రాజన్న, కర్క గంగారెడ్డి, సమ్మెటి గంగాధర్, గచ్చకాయల గంగాధర్, కేదాసు, కర్రోల శ్రీకాంత్, తిరుపతి రమేష్, సుమన్, సుధాకర్ మరియు శివాజీ కమిటీ సభ్యులు రాజు, అజయ్, శ్రీకాంత్, అక్షయ్, రాజశేఖర్, గంగాధర్, చిరంజీవి, సంజు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
హలో హలో ఈ యొక్క కార్యక్రమం అనంతరం ర్యాలీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చివరి దాకా ర్యాలీలో పాల్గొనాలి. దయచేసి అందరూ కూడా ఉండగలరు. ఇప్పుడు.
मी गड्या डोंगरच राहणार, चाकर शिवबाच होणार. शत्रूचे मग काळीज धडके. निशाण भगवे भुवर फडके, शत्रूचे मग काळीज धडके.
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
बिगड्या डोंगर चढणार, चाकर शिवबाच होणार.
జై శివాజీ, జై భవానీ. ఈరోజు ధర్పల్లి ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా నాలుగవ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ధర్పల్లి మండల ప్రతి ఒక్కరూ యువకులు అలాగే గ్రామ ప్రజలు అందరి సమక్షంలో ఇలాంటి ఉత్సవాలు జరుపుకోవడం ఆనందనీయం. అలాగే మన దేశం కోసం, ధర్మం కోసం ఛత్రపతి శివాజీ మహారాజ్ పాదరవ దశ దశాబ్దంలో చేసినటువంటి యుద్ధం మామూలుది కాదు. నా అలాగే నేటి వరకు కూడా ధర్పల్లి యువత ఛత్రపతి శివాజీ కమిటీకి సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే బీజేపీ పార్టీ నాయకులు కూడా ధన్ మన దినేష్ కులాచారి గారు, అరవింద్ అన్న గారు కూడా సహకరించి మొన్ననే ఐమాక్స్ లైట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతిసారి కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దినేష్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇకతో ధర్పల్లిలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ కమిటీ సభ్యులందరికీ కూడా నేను విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా నాకు సహకరించి మా కమిటీకి అందరు కూడా వెన్నంటి ఉన్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేటితో మేము ఈ పదవికి ఛత్రపతి శివాజీ కమిటీకి మేము విరమించుకోవాలని చూ కోరుకుంటున్నాము. ఎందుకంటే కొత్త తరం రావాలి. నాకు మొన్ననే భారతీయ జనతా పార్టీ పదవులు రావడం వలన నేను ఈ పదవికి విరమించుకుంటున్నాను. కొత్తగా యువత ఎవరైనా సరే ముందుకొచ్చి ఈ ఛత్రపతి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. యువత మేల్కొని ప్రతిసారి కూడా ఇలాంటి ప్రోగ్రాలు చేస్తూ ముంగడికి తీసుకుపోయే విధంగా ఈ సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఉండాలని ప్రత్యేకంగా మేము మా